18,500, 600, 700, 800, 19,000, 100 రూపాయలు, 200, 200, 19,200. రెండు అప్పుడే వచ్చిన తీసుకుంటాం నాన్న. 225, 300, మూడు పాతిక, 400, 400, 19,400, 19,400, 19,400, 19,400, 19,400, 400, 400. నీ వంతుల్లో ఉంది. 19,400, 425, 500, 500. కానీ మళ్ళీ జల్తా ఈ 500, 500, 19,500, 500, 19,500 రూపాయలు. 550, 550, 550, 600, ఆరు పాతిక, ఆరు పాతిక, ఆరు పాతిక, 19,000 ఆరు పాతిక, ఆరు పాతిక, 625, 625, 625, 625, తేజాబాయ్, ఆరు 7 రూపాయలు, 19,700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు. అక్కడే ఆ పాట. 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700, 700 రూపాయలు, 700. మీ మంది కాదు, ఎవరు పెడితే వాళ్ళు మంది అంట నేను. రూపాయలు, 19,700 రూపాయలు. ఏక్, దో, 700. అదే అన్న నేను తేజాబాయి మాట. తేజాబాయి కానీ 19,700 రూపాయలు. ఏక్, దో, ఢాయ్, పౌనే తీన్, తీన్ బార్.